హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి లడ్డు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. నేను ఇక్కడ వచ్చేసి బెల్లంతో చేశాను. బెల్లం ప్లేస్లో అంటే మీ షుగర్తో అయినా చేసుకోవచ్చు. ఇలాగ ఇంకా చేసుకుని మనం ఒక బాక్స్లో అలా స్టోర్ చేసుకుంటే వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు అయితే తినొచ్చు అండి. లేకపోతే మనం ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్ ప్రాసెస్ కాబట్టి ఈసారి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. సో దానికోసం అయితే మనం ముందుగానే మనకు అంటే కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, దానికి ఉన్న బ్రౌన్ పార్ట్ అయితే పొట్టు అయితే మొత్తం తీసేయాలి. సో ఇలా తీసేసి అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని అయితే పెట్టుకోవాలండి. సో ఇలా చేసుకుని మొత్తం క్లీన్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇది కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకొని అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇదంతా ఒక గిన్నెలో తీసేయాలి. ఇలా తీసేసి ఇది కాస్త చల్లగా అయిపోయిన తర్వాత మాత్రం మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో మాత్రమే మిక్సీ చేసుకోవాలండి. సో ఈ విధంగా చేసుకొని అయితే ఇప్పుడు ఇలా ఈ విధంగా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం అయితే కొబ్బరి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మొత్తం చేసుకుని అయితే ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు అయితే ఒక బౌల్తో అయితే మెజర్ చేసుకొని చూసుకోవాలండి. దానికి తగ్గట్టుగా మనం బెల్లం వేసుకోవాలి కాబట్టి ఇలా అయితే మొత్తం మెత్తగా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని అయితే ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అయితే అదే నెయ్యిలో అయితే ఫస్ట్ ఈ కొబ్బరి వేసుకొని తర్వాత అయితే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం సరిపోతుందండి త్రీ కప్స్కి అయితే. ఒకవేళ మీరు కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు, మీరు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలంటే కొంచెమైనా ఎక్కువ వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. సో నేనైతే ఇక్కడ ఒకటి బావు వరకు వేసాను, కాకపోతే స్వీట్ కరెక్ట్ సరిపోయింది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఈ విధంగా చేసుకుని అయితే అది కన్సిస్టెన్సీ మొత్తం దగ్గర అయ్యేదాకైతే ఇలా కలుపుతూనే ఉండాలండి. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పొడి వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఇలాసి వేసుకుని అయితే ఇలా మొత్తం తిక్కుగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతే అండి. సో ఇదంతా ఇప్పుడు కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మాత్రం ఇలా ఒక ten to five fifteen minutes వరకు అయితే పక్కన పెట్టేయాలి. సో ఇలా కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు చేతికి అయితే నెయ్యి అప్లై చేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా లడ్డు లాగా అయితే చుట్టుకోవాలి, అంతే అండి. సో చాలా సింపుల్ ప్రాసెస్, ఇది పెద్ద ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. చిన్నగా ఇలా ఫింగర్స్ ఇలా చేసి మాత్రం మంచిగా అంటే లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. సో ఇదే ప్రాసెస్లో అయితే అన్నీ చేసుకోవాలి. సో ఇలా చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది, అంతే అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ తినడానికైనా యూజ్ అవుతుంది. సో కాబట్టి ఈసారికి అయితే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.